అందరికీ నమస్కారం. నేను బడ్జెట్లో రైతులకి వరాలు, రైతులకి రుణాలు అనేసి నిర్మలా సీతారామన్ గారు చెప్పారు. అయితే ఇవి ఎక్కడ ఇస్తున్నారో లేదో తెలియదు మాకు. కాకపోతే మా శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ అంటే ఆంధ్రప్రదేశ్లో బాగా వెనుకబడిన డిస్ట్రిక్ట్ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్. మా శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో 5 లక్షల మంది ఉన్నారు రైతులు. ఎవరికి కూడా ఈ రుణాలు అందట్లేదు. ఆమె అంటుంది 3 లక్షల నుంచి 5 లక్షలు చేశాము కిసాన్ క్రెడిట్ కార్డు అంటున్నారు. కానీ 3 లక్షలకే దిక్కులేదు, లక్షకి దిక్కులేదు, 50,000 కూడా దిక్కులేదు. ఒక్కసారి వెరిఫికేషన్ చేయమనండి మా శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, ఎంతమందికి వచ్చాయి? ఎవరు రాలేదు, ఎవరు కూడా ఈ బ్యాంకు వాళ్ళు. అదే బంగారం మీద అయితే ఇమీడియట్లో తక్షణమే రుణాలు అనేసి రైతులకి అంటారు తప్ప ఇవి గవర్నమెంట్కి సంబంధించిన రుణాలు ఏవి ఇవ్వరండి. ఇదైతే వాస్తవము. ఇది కొద్దిగా పరిగణనలోకి తీసుకొని ఇది కొద్దిగా బాధ్యత తీసుకొని అధికారులు మా రైతులకు కొద్దిగా న్యాయం చేయవలసిందిగా మేము కోరుకుంటాం. ఎందుకంటే మాకు పెట్టుబడి లేనిదే ఇప్పుడు ఏమి చేయలేకపోతున్నాం. లేదంటే ఇంకా మంచిగా ధాన్యం కాకుండా వేరే పైరు వ్యవసాయం చేయాలంటే పెట్టుబడులు లేకుండా ఎలా చేస్తాం? అందుకు ప్రతి వాళ్ళు ధాన్యం వేయవలసి వస్తుంది. లేదు అంటే ఇంకా మంచి మంచి కమర్షియల్ క్రాప్స్ వేసుకుంటామంటే బ్యాంకులు రుణాలు ఇవ్వట్లేదు. ఇది కొద్దిగా కలెక్టర్లు గమనించవలసిందిగా మేము కోరుకుంటాం.